అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్లలాకులు సమీపంలో జరిగిన ఆత్రేయపురం ఉత్సవం 3 రోజుల పాటు ఘనంగా జరిగిన ఈ ఉత్సవంలో దాదాపు 3 లక్షల మంది పైనే పర్యాటకులు ఈ ఉత్సవానికి విచ్చేశారని అంచనా వేస్తున్నారు. ఎంతో ఘనంగా జరిగిన ఈ ఉత్సవం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రారంభించిన ఉత్సవం దినదినాభివృద్ధి చెందుతూ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రం మొత్తాన్ని పడవల పోటీల వైపు తిప్పగా నేడు దేశం మొత్తాన్ని ఆత్రేయపురం ఉత్సవం వైపు తిప్పిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని చెప్పవచ్చు. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా కొనసాగించడానికి పడిన శ్రమ అంతా ఇంత కాదనే చెప్పవచ్చు. గత నెల రోజులుగా నిర్విరామంగా నిత్య సమీక్షలు చేస్తూ ఈ ఉత్సవాన్ని ఎంత హైలైట్గా చేయాలి, దీనికి దేశం నలుమూలల నుండి పర్యాటకులను ఎలా ఆకర్షించాలి అనే వాటిపై దృష్టి పెడుతూ 3 రోజుల పాటు జరిపిన ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా కొనసాగించారనే చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో లేని విధంగా లక్షలాది మంది ప్రజలు ఈ 3 రోజుల పాటు ఈ ఉత్సవాలకు విచ్చేయటం ఒక విశేషంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఎప్పుడూ లేని విన్యాసాలను కోనసీమ ప్రజలకు చూపించిన ఘనత ఈ ఆత్రేయపురం ఉత్సవాన్ని అని చెప్పవచ్చు. ఈ ఆత్రేయపురం ఉత్సవం జరిగిన 3 రోజుల పాటు వారు చేసిన కృషికి రెట్టింపు ప్రభావం పర్యాటక రూపంలో కనపడటంతో ఆత్రేయపురం ఉత్సవం నిర్వాహకుల ఆనందానికి అవధులు లేవు అని చెప్పవచ్చు. ప్రభుత్వ భాగస్వామ్యంతో జరిగిన ఈ కార్యక్రమాన్ని నభూతో నభవిష్యతి అన్నట్లుగా జరిపిన పూర్తి ఘనత కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావుదే అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆయనకు చేదోడు వాదోడుగా నిలిచిన ఆత్రేయపురం ఉత్సవం కమిటీ సభ్యులు, అలాగే నిరంతరము శ్రమించిన అధికారుల కృషి వలన ఈ ఉత్సవం ఇంత గొప్పగా కొనసాగిందని చెప్పవచ్చు.
పోటీలే కాదని దేశవ్యాప్తంగా అందరికీ కూడా తెలియజెప్పేటట్టు చేసిన మీ అభిమాన నాయకుడు మీ ఎమ్మెల్యే గారు బండారు సత్యానందం గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
మాత్రమే కాదు, ఇలాంటి ఉత్సవాలు కూడా పెట్టింది పేరనిపించే విధంగా గడిచిన సంవత్సరం నుంచి కూడా అత్యద్భుతంగా కార్యక్రమాలను నిర్వహిస్తూ శాసనసభ్యులు సత్యానందరావు గారు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాలకి ఊతంగా నిలబడ్డారు.
టూరిజం శాఖ ద్వారా కోటి రూపాయల నిధులు మన యొక్క ఈ ఉత్సవానికి కేటాయించేందుకు హృదయపూర్వకంగా వారిని అభినందించవలసిందిగా చప్పట్ల ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలతో గౌరవ మంత్రి వర్యులు మనకి అవకాశం కల్పించారు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.